చాలా ధన్యత అనేటువంటి విషయాన్ని మేము తండ్రి భావిస్తున్నాం తండ్రి. అటు మీ దాసుల ద్వారా మీ అమూల్యమైనటువంటి లేఖనాలను మేము నేర్చుకుని ఉండగా తండ్రి, మరి అటు తండ్రి నాయన బిడ్డలకు మీరు కావలసినటువంటి జ్ఞానాన్ని దయచేసి వారి ద్వారా మేము తండ్రి మరి విలువైనటువంటి సమాచారాలను మేము తెలుసుకొని మరి సంఘాల్లో అనేకమైనటువంటి ప్రదేశాల్లో తండ్రి నీ సత్యవాక్యాన్ని తెలియజేసుకునేటువంటి గొప్ప అవకాశాన్ని తండ్రి మరి ఇటు రీతిగా ఉదయకాల ధ్యానంలో మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరి చేరువచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని ఇటు వాక్యాలు ఎవరు కూడా తండ్రి నాయన అశ్రద్ధ చేయకుండా మేము శ్రద్ధ కలిగి నేర్చుకొని అనేకులకు శ్రద్ధగా తెలియజేసేటువంటి జ్ఞానాన్ని మాకు అందరికీ సహాయమును దయచేయగలను. ముఖ్యంగా ఇప్పుడు వివరిస్తున్నటువంటి మీ దాసులు తండ్రి రాజకుమార్ గారిని జ్ఞాపకం చేసుకొని మరి ఇంకా విలువైనటువంటి విషయాలు వారి ద్వారా కూడా నేర్చుకునేటువంటి చక్కని జ్ఞానాన్ని మాకు దయచేయగలరని ఇటు విజ్ఞాపనలు మా ప్రభువును రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
వందనాలు.
ప్రార్థన నడిపించినటువంటి సహోదరులకి వందనాలు చేసుకుంటున్నాను. అలాగే ఈ సమయంలో మనకి దేవుని యొక్క వాక్యం నేర్పించవలసిందిగా సహోదరులు రాజ్ కుమార్ గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము.
దేవుని యొక్క అత్యంత ఉన్నతమైనటువంటి కృపను బట్టి ఈ ఉదయకాల ధ్యాన క్రమాలలో ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకునే అవకాశం నాకు ఇవ్వబడింది. ఇటువంటి సమయాన్ని మనందరికి ఇచ్చినటువంటి తండ్రిని దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ, ఈ విధంగా అనునిత్యము కూడా వ్యక్తులు భక్తులు అనేటువంటి క్రమంలో నుంచి, వ్యక్తులు భక్తుల క్రమంలో నుంచి చక్కటి పాఠ్యాంశాలు అందరము నేర్చుకోవటానికి ఆలోచన కలిగి క్రమముగా నడిపిస్తున్నటువంటి మన ప్రియులు రవి గారికి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కార్యక్రమం నడిపిస్తున్నటువంటి రాజేష్ గారికి, వాక్య పరిచర్య కొరకు ప్రార్థన చేసిన ప్రసాద్ గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మనం పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆది కాండము నుంచి సంఖ్యాకాండం వరకును కూడా ఉన్నటువంటి 4 పుస్తకాలను వరుస క్రమంగా ధ్యానించుకుంటూ మనం వచ్చాము. ఈరోజు బైబిల్ గ్రంథములోనే 5వ పుస్తకమైనటువంటి ద్వితీయోపదేశ కాండము యొక్క భాగాన్ని మనం ప్రారంభించుకుంటాము. ఈ ద్వితీయోపదేశ కాండం యొక్క భాగాన్ని, పుస్తకం యొక్క పరిచయాన్ని మన ప్రియులు అద్భుతంగా ఇప్పటి వరకును కూడా మనకి జ్ఞాపకం చేశారు. ఇప్పుడు ఆ భాగములో 1వ అధ్యాయము మొదటి నుంచి 8 వచనాలను ఈ సమయమందు మనం ధ్యానించుకుంటాము. ద్వితీయోపదేశ కాండం 1వ అధ్యాయము 1 నుంచి 8 వచనాలు మనం ధ్యానించుకుంటాం. ఈ ద్వితీయోపదేశ కాండం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి పుస్తకం. పాత నిబంధన పుస్తకాలలో ఇది చాలా ప్రాముఖ్యమైంది. దీని యందు తక్కువ సమయంలో ఎక్కువ సందేశాన్ని ఎలా ఇవ్వగలమో అనేది నేర్చుకోవచ్చు. నిజంగా సోదరులు చెప్పినట్లుగా ఇందులో 3 ప్రసంగాలు ఉంటాయి మోషే గారు చేసినవి. 3 ప్రసంగాలు కూడా 4 పుస్తకాలని కవర్ చేసినటువంటి ప్రసంగాలు. 4 పుస్తకాలని కవర్ చేసి చేసిన గొప్ప ప్రసంగాలుగా ఈ ద్వితీయోపదేశ కాండంలో మనం చూడగలుగుతాము. ఈ ద్వితీయోపదేశ కాండము అనే దాని యొక్క అర్థాన్ని సహోదరులు చాలా చక్కగా మనకు వివరించారు. దాని అక్షరార్థాన్ని మనం చూస్తే, అక్షరార్థం అంటే ఆ అక్షరాల యొక్క అర్థము.
అక్షరా
ద్వితీయోపదేశ కాండము అంటే
రెండవసారి.
ద్వితి అంటే రెండు, ఉపదేశము అంటే సందేశము, అంటే రెండవ సందేశము అని అర్థాన్ని ఇస్తుంది. వాస్తవంగా మోషే గారు రెండవసారి ఇచ్చే సందేశముగా తప్ప ఇది రెండవ సందేశం కాదు. అంటే రెండవ సందేశం కాదు, కానీ ఒకసారి చెప్పని సందేశాన్ని మరలా రెండవసారి ఇవ్వబడటాన్ని రెండవసారి ఇవ్వబడిన సందేశంగా ద్వితీయోపదేశ కాండముగా మనం దాన్ని చూస్తాము. ఇది ఎంత ప్రాముఖ్యమైనదిగా మనం భావించాలంటే, అంటే అధ్యాయం ప్రారంభం కాబట్టి నేను తెలియజేస్తున్నాను. ఇది ఎంత ప్రాముఖ్యమైనదిగా మనం భావించాలి అంటే, యేసుక్రీస్తు వారు తాను సువార్త పరిచర్య ప్రారంభించే దినాల్లో, అనగా 40 దినాల శ్రమ దినాలలో సాతానుతో యేసుక్రీస్తు చెప్పినటువంటి సమాధానాలన్నీ కూడా ఈ ద్వితీయోపదేశ కాండంలోనే మనం చూస్తాం. అరణ్యములో 40 దినాలు శ్రమ పొందినప్పుడు సాతానుకి యేసుక్రీస్తు చెప్పినటువంటి సమాధానాలు. ఇప్పుడు ఉదాహరణకి మత్తయి సువార్త 4వ అధ్యాయము 3-4 వచనాలలో, నీవు నిజంగా దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించమని సాతానుడు మాట్లాడినప్పుడు యేసుక్రీస్తు చెప్పిన సమాధానం, మొదటి సమాధానం ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం 3వ వచనం. ఈ ద్వితీయోపదేశ కాండాన్ని తీసుకుని సాతానుకు సమాధానం చెప్పాడు ఆయన. 8వ అధ్యాయం 3వ వచనములో, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని మాట వలన జీవించుననే పదాన్ని ఈ పుస్తకం నుంచి ఆయన తీసుకున్నారు. రెండవది అదే మత్తయి సువార్త 4వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలలో, నీవు దేవుని కుమారుడు అయితే ఇక్కడ నుంచి క్రిందకి దూకేయి, దేవదూతలు వచ్చి నీ పాదాలు పట్టుకుంటారని రాయబడింది కదా అని సాతానుడు అంటే, యేసుక్రీస్తు వారు అదే ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయం 16వ వచనాన్ని తీసుకుని సమాధానం చెప్పారు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 16వ వచనంలో నీ దేవుడైన ప్రభువును శోధింపవలనదని మరి ఒక చోట రాయబడినదని విషయాన్ని ఈ ద్వితీయోపదేశకాండాన్ని జ్ఞాపకం చేశారు ఆయన. మరలా యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 4వ అధ్యాయము 8 నుంచి 10 వచనాలలో సాతానుడు నీవు నాకు మొక్కితే ఈ లోకమంతా నీకు ఇచ్చేస్తానని చెప్పినప్పుడు యేసుక్రీస్తు చెప్పిన మూడవ సమాధానం కూడా ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయం 13వ వచనం నుంచి నీ దేవుడైన యెహోవాకు మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని. అంటే యేసుక్రీస్తు వారు సైతము కూడా అపవాదికి సమాధానం ఇవ్వటానికి మోషే గారు రెండవసారి ఉపదేశించినటువంటి ద్వితీయోపదేశ కాండాన్ని ఆ కాండంలో ఉన్నటువంటి వచనాలనే తీసుకున్నట్లుగా మనము మత్తయి సువార్త భాగంలో చూడగలుగుతాము. ఇప్పుడు మనము ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయము 1వ వచనం కాడకు వచ్చినట్లయితే దీనికి మనము సందర్భము అని మనం పెట్టుకోవచ్చు. సందర్భం ఏంటి అంటే ద్వితీయోపదేశ కాండం 1వ అధ్యాయం 1వ వచనం ప్రారంభమయ్యేటప్పటికి సందర్భం ఏంటంటే మనం చదువుకుంటాము, యోర్దాను ఇద్దరినున్న అరణ్యములో అనగా పారానుకును తోపేలు లాబాను హజారోతు దిజాహాబకు స్థలమునకును మధ్య సూపునకు ఎదురుగానున్న అరాబాలో మోషే ఇశ్రాయేలులందరితో చెప్పిన మాటలు ఇవే అనే పదముంది. అంటే ఇప్పుడు ఈ ద్వితీయోపదేశకాండం ప్రారంభమయ్యేటప్పటికీ ఉన్న సందర్భం ఏంటంటే ఇశ్రాయేలీలందరూ కూడా 40 సంవత్సరాల అరణ్య ప్రయాణాన్ని ముగించుకొని యోర్దాను ఇద్దరినున్న అనే పదం అక్కడ రాయబడింది. అంటే ఇప్పుడు ద్వితీయోపదేశకాండం ప్రారంభమయ్యేటప్పటికి ఇశ్రాయేలీలందరూ మోషేతో సహా ఎక్కడున్నారంటే యోర్దాను యువతలు ఉన్నారు. ఇద్దరి అంటే యోర్దాను యువతలు ఉన్నారు. యోర్దాను ఇద్దరినున్నా అంటే ఇప్పుడు యోర్దాను దాటి అవతలకు వెళితే వాళ్ళు దేవుడు వాగ్దానం చేసినట్లుగా కనాను దేశానికి వెళ్ళిపోతారు. కనుక యోర్దాను దాటితే కనాను దేశానికి వెళ్ళిపోతారు అనేటువంటి స్థలానికి వచ్చేసరికి యోర్దాను యువతల ఇక్కడ మోషే ఇశ్రాయేలీలకు చెప్పినటువంటి మాటలు అనే మాట ఇక్కడ రాయబడింది. అంటే యోర్దాను దాటితే కనాను దేశానికి వెళ్ళిపోతారు. యోర్దాను యువతలు ఉండగా మోషే గారు మరలా దేవుని యొక్క ఆజ్ఞలను అప్పుడు ఉన్నటువంటి జనాంగానికి జ్ఞాపకం చేయబడటాన్ని మనం చూస్తున్నాము. ఎందుకు మరలా మోషే ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడో సోదరులు కూడా తెలియపరిచారు. మొట్టమొదట ధర్మశాస్త్రాన్ని గురించి నిర్గమకాండము 20వ అధ్యాయంలో సీనాయి పర్వతం దగ్గర మోషే ఇశ్రాయేలులకు వివరించాడు.
కానీ సీనాయి పర్వతము దగ్గర మోషే ఇశ్రాయేలులకు వివరించినప్పుడు ఇప్పుడు యొర్దాను దగ్గర ఉన్నటువంటి ఇశ్రాయేలీయులందరూ కూడా చిన్నపిల్లలు. సీనాయి పర్వతము దగ్గర మోషే ధర్మశాస్త్రాన్ని వివరించేటప్పుడు ఇప్పుడు యొర్దాను దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చిన్నపిల్లలుగా ఉన్నారు. అక్కడ సీనాయి పర్వతము దగ్గర పెద్దవారుగా ఉండి ధర్మశాస్త్రం విన్నటువంటి వాళ్ళందరూ కూడా అరణ్యములోనే చనిపోయారు, ఒక ఇద్దరు తప్ప. అప్పుడు చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు 40 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మరలా పెద్దవాళ్ళుగా చేయబడ్డారు కనుక అవే సంగతులను మరలా తర్వాత తరానికి మోషే గారు జ్ఞాపకం చేయవలసి వచ్చింది. ఇది అక్కడ ఉన్నటువంటి సందర్భం. రెండవది, ఇప్పుడు గ్రంథకర్త స్థితి ఏంటి? ఈ మాటలు చెప్పేటప్పటికి గ్రంథకర్త స్థితి ఎలా ఉందంటే, సంఖ్యాకాండము 20 అధ్యాయము 1 నుంచి 13 వచనాల ప్రకారంగా ఆ అధ్యాయములో మోషే అవిధేయతతో చేసినటువంటి పాపాన్ని బట్టి తాను వాగ్దాన దేశానికి వెళ్లకుండా అక్కడే చనిపోతాడని తెలుసు. అంటే ఇప్పుడు గ్రంథకర్త స్థితి ఏంటంటే, యొర్దాను యువతలున్నాడు, యొర్దాను దాటి ఇశ్రాయేలీయులందరూ వెళతారు, కానీ తాను మాత్రం యొర్దాను దాటి కనాను దేశానికి వెళ్లకుండా చనిపోతాడని తెలిసిన, నిజంగా ఎంత గొప్ప విషయం అంటే, యువతలే తాను చనిపోతాడని తెలిసిన తన ప్రజలు మాత్రము వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఇచ్చిన సందేశం, అద్భుతమైన సందేశం. నేను చచ్చిపోయినా పర్వాలేదు, ఈ ప్రజలు మాత్రము వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవాలి, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలనే ఉద్దేశంతో ప్రజలకు మరలా మోషే గారు జ్ఞాపకం చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాము. ఇప్పుడు దాని యందు ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయము 2-3 వచనాలు మనం చదివినట్లయితే, ఇప్పుడు మోషే ఇశ్రాయేలులందరితో ఏమని చెబుతున్నాడు అంటే, హోరేబు నుండి శేయీరు మన్నేపు మార్గముగా కాదేషు బార్నియ వరకు 11 దినముల ప్రయాణము అనే మాట ఇక్కడ రాయబడింది. ఇక్కడ జరిగినటువంటి చరిత్ర భాగాన్ని, అనగా ఇశ్రాయేలు యొక్క ప్రయాణాన్ని తర్వాత తరానికి మోషే గారు జ్ఞాపకం చేయటాన్ని మనం చూస్తున్నాము. ఈ వచనములో హోరేబు అనే పదం ఉంది. హోరేబు అనగా సీనాయి. సీనాయి వద్ద వారికి ధర్మశాస్త్రం ఇవ్వబడింది. హోరేబు అన్న సీనాయి అన్న ఒకటే. ఆ హోరేబు పర్వతము దగ్గర ధర్మశాస్త్రం ఇవ్వబడిన తర్వాత దేవుడు వాళ్ళని అక్కడి నుంచి బయలుదేరి సీనాయి వదిలి నేను మీకు వాగ్దానం చేసిన కనాను దేశం స్వతంత్రించుకొనటానికి ప్రయాణాన్ని కొనసాగించమని చెప్పాడు. అప్పుడు దేవుని మాటను బట్టి సీనాయి వదలి, అనగా హోరేబు వదలి కాదేషు బార్నియా అనే ప్రాంతానికి వాళ్ళు 11 రోజుల్లో వెళ్ళిపోయారు. అది మోషే గారు చెప్తున్నాడు, మన వాళ్ళు సీనాయి నుంచి కాదేషు ప్రాంతానికి 11 దినాల్లో ప్రయాణం చేసి వెళ్ళిపోయారు. కానీ 11 దినాలలో అక్కడికి ప్రయాణం చేసి వెళ్ళిపోయారు. కానీ అక్కడ మోషే కనాను దేశాన్ని వేగు చూడటానికి, కాదేషు ప్రాంతంలో వేగు చూడటానికి 12 మందిని పంపిస్తే, ఈ 12 మందిలో 10 మంది చెప్పినటువంటి దేవునికి వ్యతిరేకమైన సాక్ష్యాన్ని బట్టి, 10 మంది వేగులు వారు చెప్పిన మాటలను బట్టి ఇశ్రాయేలులందరూ కూడా దేవుని మీద తిరుగుబాటు చేశారు. 11 రోజుల ప్రయాణం తర్వాత వాళ్ళు చేసినటువంటి తిరుగుబాటు కలిగి దేవుడు మమ్మలను ఆ దేశానికి చంపటానికి తీసుకువెళుతున్నాడు అని వారు మాట్లాడినప్పుడు 11 రోజుల ప్రయాణంలో వాళ్ళు అక్కడ ఉండగానే వెళ్ళి కనాను దేశాన్ని చూసి రాగలిగే వేగులు వారి సమయం ఉంది. కానీ ఇక్కడ నుంచి వాళ్ళు మరలా కనాను దేశానికి వెళ్ళటానికి ఈ 10 మంది వేగులు వారు చెప్పినటువంటి అబద్ధ సమాచారాన్ని బట్టి, వాళ్ళు చేసిన తిరుగుబాటును బట్టి దేవుడు వాళ్ళని శపించాడు. అంటే సుమారుగా వాళ్ళు 11 రోజుల ప్రయాణం తర్వాత కనాను దేశానికి వెళ్ళటానికి 38 సంవత్సరాలు పట్టింది. దేవుడు అక్కడ వాళ్ళని, మీరు ఆ కనాను దేశంలో సంచరించి వచ్చిన 40 దినాల ప్రయాణాన్ని నేను 40 సంవత్సరాలుగా మీ ప్రయాణాన్ని మారుస్తానని అక్కడ శపించినట్లుగా మనం ఆ వాక్య భాగంలో మనం చూస్తాము. అందుకే రెండవ వచనములో 11 దినాల ప్రయాణం చేశారు. మూడవ వచనములో హెష్బోనులో నివసించినటువంటి అమోరీయుల రాజైనటువంటి సీహోనుకును, అష్తారోతులో నివసించిన బాషాను రాజైన ఓగును ఎద్రాయిలు హతము చేసిన తర్వాత 40వ సంవత్సరములో 11వ నెల మొదటి తేదీని మోషే ఇశ్రాయేలుకు బోధించుటకై యెహోవా తమకు ఆజ్ఞాపించినదంతయు వారితో చెప్పెను. ఇప్పుడు ఇక్కడ రెండవ వచనములోనేమో కాదేషు వరకు వాళ్ళు చేసిన ప్రయాణం, ఆ ప్రయాణంలో వాళ్ళు చేసినటువంటి తిరుగుబాటును బట్టి వాళ్ళకి ప్రయాణాన్ని దేవుడు అధికం చేసి 40 సంవత్సరాలుగా మార్చటం. ఈ 40 సంవత్సరాల ప్రయాణాల్లో దేవుడు వాళ్ళకి ఎంత విజయాన్ని ఇచ్చాడో, ప్రయాణాల్లో వాళ్ళ ఎదుట వాళ్ళ శత్రువులను ఎలా నాశనం చేశాడో అనే విషయాన్ని ఇక్కడ 3, 4 వచనాలలో 40 సంవత్సరాల చరిత్ర చెప్పేశాడు.
40 సంవత్సరాల చరిత్రలో ఏ ఏ శత్రువులను రాజులను మీరు హతము చేశారో, దేవుడు ఎలాగ వాళ్ళని హతము చేసుకుంటూ నడిపించుకుంటూ వచ్చాడనే విషయాన్ని అక్కడ వాళ్ళకి జ్ఞాపకం చేసి, అలా దేవుడు శత్రువులైనటువంటి వారిని నాశనం చేసి 40 సంవత్సరాలు 11వ నెల వరకు మనల్ని నడిపించాడు కనుక ఈ నడిపించినటువంటి దేవుని మహాకృపను బట్టి నేను మీకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానని చెప్పి ఇక్కడ మరలా మోషే తాను బోధించబోతున్నటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం ఇక్కడ ఈ వాక్య భాగంలో మనం చూస్తాము. ఇది 3, 4 వచనంలో సందర్భం. 5వ వచనం దగ్గరకు మనం వచ్చేటప్పటికి, యొర్దాను ఇద్దరనున్న మోయాబు దేశమున మోషే ఈ ధర్మశాస్త్రమును ప్రకటింప మొదలుపెట్టి ఇట్లనెను అనే మాట రాయబడింది. ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలులకు దేవుని యొక్క వాగ్దానాన్ని మరలా జ్ఞాపకం చేస్తున్నాడు. దీంట్లో మనం పాయింట్ వైజ్గా చెప్పాలంటే ఒకటి సందర్భం, వాళ్ళు యొర్దాను యువతలుండగా మోషే గారు ప్రసంగం చేస్తున్నాడు. గ్రంథకర్త స్థితి, మోషే యొర్దాను దాటి అవతలకి వెళ్ళేటువంటి అవకాశం లేదు, యువతలే చనిపోతాడు. మూడవది, హోరేబు దగ్గర వాళ్ళు చేసిన అతిక్రమం. నాలుగవది, 40 సంవత్సరాల ప్రయాణాల్లో దేవుడు ఇశ్రాయేలు శత్రువులను నాశనం చేసినటువంటి విధానం. ఐదవది, ఇశ్రాయేలుకు దేవుని వాగ్దానం మరలా జ్ఞాపకం చేసేటువంటి ప్రయత్నాన్ని మోషే చేయటం. ఇప్పుడు 6 నుండి 8 వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ ఆయన చేసే ప్రసంగాన్ని చూస్తున్నాము. ఏమనగా, మన దేవుడైన యెహోవా హోరేబులో మనకు ఇలాగు సెలవిచ్చెను, ఈ పర్వతమునొద్ద మీరు నివసించినంత కాలము చాలును, మీరు తిరిగి ప్రయాణమై అమోరీయుల మన్నేపునకును అరాబాబులోను మన్నేపులోను లోయలలోను దక్షిణ దిగున సముద్ర తీరమునున్న స్థలములన్నిటికీ కనాను దేశమునకును లెబనోనుకును మహానది అయిన యూఫ్రటీసు నది వరకును వెళ్ళుడి. ఇదిగో ఆ దేశమును మీకు అప్పగించి తిని, మీరు వెళ్ళి యెహోవా మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వారి తర్వాత వారి సంతానమునకు ఇచ్చేదనని నేను ప్రమాణము చేసిన దేశమును స్వతంత్రించుకొనుడి అనే మాట ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాము. ఇక్కడ హోరేబు దగ్గర నుంచి యొర్దాను అవతలకి వాళ్ళు వెళ్ళి మీరు ఆ దేశాన్ని స్వతంత్రించుకోమనే విషయాన్ని ఇక్కడ మోషే వాళ్ళకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకునే విషయంలో యొర్దాను అవతలకు వెళ్ళి వాళ్ళు యొర్దాను అవతల కనాను దేశాన్ని ఎలా స్వతంత్రించుకోగలరు అనే విషయాన్ని జ్ఞాపకం చేయటానికి ముందు ఇక్కడ ముందు ఎందుకు ఆ చరిత్ర అంతా చెప్పాడు అంటే, ఇప్పుడు యోర్దాను దాటి కనాను దేశం స్వతంత్రించుకోండి అని చెప్పడానికంటే ముందు యోర్దాను యువతలుండగానే 40 సంవత్సరాల అరణ్య ప్రయాణంలో దేవుడు చేసిన కార్యాలు అక్కడ ఎందుకు మోషే జ్ఞాపకం చేశాడంటే, యోర్దాను దాటక ముందు దేవుడు చేసిన కార్యాలు తెలిస్తే ఈ యోర్దాను దాటితే దేవుడు ఎలాంటి కార్యాలు చేయగలడో అనే విశ్వాసం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ జరిగిపోయిన గతాన్ని జ్ఞాపకం చేస్తూ జరగబోయే వాస్తవం మీద వాళ్ళకి విశ్వాసం కలగటానికి ఆయన ముందటి గత చరిత్ర వాళ్ళకి జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. నిజమే, ఇప్పటి కాలంలో కూడా ప్రతి మనిషి తన గత కాలములో దేవుడు చేసిన మేళ్ళు గుర్తించుకుంటే ఇప్పటి కాల స్థితి యందు విశ్వాసాన్ని, ధైర్యాన్ని కలిగినటువంటి వాడుగా ఉంటాడు. గతం ఎప్పుడూ కూడా దేవుని పట్ల మన విశ్వాసాన్ని పెంచుతుంది. దాన్ని బట్టి వాస్తవికమైనటువంటి మన జీవితంలో దేవుని యందు ధైర్యము కలిగిన విషయాన్ని మనకు నడిపించగలిగే స్థితిని కలిగినట్టుగా ఉంటుంది. ఇది మొదటి నుంచి 8 వచనాల్లో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి సందేశం. ఇప్పుడు ఈ సందేశాన్ని బట్టి మనము నేర్చుకోబోవాలనుకున్నటువంటి పాఠ్యాంశం ఏంటి? ద్వితియోపదేశకాండం 1వ అధ్యాయం 1 నుంచి 8 వచనాల్లో జరిగినటువంటి సందర్భాన్ని బట్టి మనము నేర్చుకోబోయే సందేశం ఏంటంటే, ఇందులో ప్రాముఖ్యంగా 3 విషయాలు ఉన్నాయి. ఒకటి, మోషే తాను అక్కడే చనిపోతాడని తెలిసిన తన ప్రజలు మాత్రము కనాను వెళ్ళాలి అనే స్వభావాన్ని కలిగి ఉన్నాడు. ఇది గొప్ప స్వభావం. తాను యోర్దాను యువతలే చనిపోతాడని తెలిసినా తన ప్రజలు మాత్రము కనాను దేశానికి యోర్దాను దాటి వెళ్ళాలి అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నాడు. నిజమే, క్రీస్తు వారి స్వభావం కూడా ఇంతే కదా. క్రీస్తు తాను సిలువ మీద మరణిస్తాడని తెలిసినా తన ప్రజలకు జీవం ఇవ్వాలనే ఉద్దేశం కలిగిన వ్యక్తిగానే క్రీస్తు గారు జీవించారు. మోషే గారి స్వభావంలో క్రీస్తు వారి స్వభావాన్ని కూడా మనం చూడగలుగుతాం. నేటి దినాలలో మోషేను ఒక సేవకుడుగా మనం చూస్తే దైవ సేవకులుగా ఇలాంటి స్వభావాన్ని కలిగినటువంటి వాళ్ళంగా మనం ఉండాలి. అందుకే పౌలు గారు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభం. నేను చనిపోయినా పర్వాలేదు, క్రీస్తు కొరకే బ్రతుకుతాను, క్రీస్తునే బోధించేటువంటి వాడుగా నేను ఉంటాను అని పౌలు గారు మాట్లాడిన మాటలను కూడా మనం చూస్తాం. మోషే గారి స్వభావము క్రీస్తులో మనం చూస్తున్నాము. వాస్తవంగా క్రీస్తు లాంటి స్వభావమే మోషేలో ఉంది. క్రీస్తు లాంటి స్వభావాన్ని పౌలు గారిలో కూడా మనం చూస్తాము. ఇది మొదటి విషయం అయితే, రెండవది, క్రొత్త తరానికి దేవుని ఆజ్ఞలు మరలా మరలా గుర్తు చేయటం, ఇది చాలా ప్రాముఖ్యమైంది.
క్రొత్త తరానికి దేవుని ఆజ్ఞలను మరలా మరలా గుర్తు చేయటము అనేది చాలా ప్రాముఖ్యమైంది. నేటి దినాలలో సంఘ పరిచర్య విధానాలలో చాలామంది ఇప్పటి వరకు కూడా మూల పాఠాలు సంఘానికి బోధించుకుంటూ మనం వచ్చేసాము. మరలా మూల పాఠాలు వాళ్ళకి ఇంకా ఎప్పటికీ బోధించవలసిన అవసరం మనకు లేదు అని అనుకుంటూ ఉంటారు. ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి సేవకుడైనా సరే మూల పాఠాలు మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలి. అంటే స్థానిక సంఘాలలో పాపాన్ని గురించి ఎన్నోసార్లు చెప్పామని తెలిసినా పాపం అనేదాన్ని మరలా జ్ఞాపకం చేస్తూ ఉండాలి, రక్షణ అనేదాన్ని జ్ఞాపకం చేస్తూ ఉండాలి, ఆరాధన క్రమాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, పరలోకాన్ని గురించిన విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉండాలి, నరకాన్ని గురించిన విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉండాలి. దీనిని అపోస్తలుడైన పేతురు గారు రాసినటువంటి తన రెండవ పత్రికలో ప్రస్తావించారు. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 1వ అధ్యాయము 12వ వచనములో, కాబట్టి మీరు ఈ సంగతులు తెలుసుకుని మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపరచబడి ఉన్నను, అంటే మీకు ఆల్రెడీ తెలిసినను, వీటిని గూర్చి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకము చేయుటకు సిద్ధముగా ఉన్నాను అనే మాట. అంటే మీకు తెలిసిన మరలా మరలా నేను జ్ఞాపకం చేస్తున్నాను. అలా జ్ఞాపకం చేయటాన్ని బట్టి ఒకసారి విన్నవారు మరలా పునర్విమర్శ చేసుకుని దాన్ని స్థిరపరచబడతారు. క్రొత్త వాళ్ళు వచ్చినట్లయితే దాన్ని అర్థము చేసుకుని శ్రేష్టమైన మార్గమును తెలుసుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది కనుక మోషే గారు ఎలాగైతే మరలా మరలా కొత్త తరానికి జ్ఞాపకం చేశాడో, మూల పాఠాలు కూడా మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే మన విశ్వాసమందు స్థిరపరచబడగలుగుతాము అనేది అందులో ప్రాముఖ్యమైన సందేశం. ఇంకా మూడవది మనం గ్రహించినట్లయితే, సీనాయి వదిలితేనే కనాను చేరగలము అనేటువంటి వర్తమానం వాళ్ళకిచ్చాడు. చదువుకున్నాం కదా, అక్కడ ఆయన చెప్పినటువంటి మాటలలో 8వ వచనంలోను 7వ వచనంలోను చదువుకుంటాం మనం. అక్కడ ఏం చెప్పాడు 7వ వచనంలో? మీరు తిరిగి ప్రయాణమయ్యి అనే పదం ఉంటుంది ద్వితీయోపదేశకాండం 1:7లో. అంటే ఇక్కడ దేవుడు వాళ్ళకి ఏమని తెలియపరుస్తున్నాడు? ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయం 6వ వచనములో, మన దేవుడైన యెహోవా హోరేబులో మనకు ఎలాగూ సెలవిచ్చెను, ఈ పర్వతమునొద్ద మీరు నివసించిన కాలము చాలును. అంటే సీనాయి దగ్గర మీరు ఉన్నటువంటి కాలం చాలు, దీన్ని వదిలి మీరు ప్రయాణమైతేనే దేవుడు మీకు వాగ్దానం చేసిన కనాను దేశానికి చేరగలరు అనే వర్తమానం అందులో మనం చూస్తున్నాము. అప్పుడు ఇశ్రాయేలీలు సీనాయి వదిలితేనే కనానును స్వతంత్రించుకోగలరు.
మరి ఇప్పుడు క్రైస్తవులుగా ఉన్నటువంటి మనం ధర్మశాస్త్రాన్ని వదిలితేనే క్రీస్తును చేరుకోగలం. దేని వదిలితే? ఇప్పుడు మనం ధర్మశాస్త్రాన్ని విడిచిపెడితేనే క్రొత్త నిబంధన యందు క్రీస్తును మనం చేరుకోగలం. ధర్మశాస్త్రం వదలటం అంటే, ధర్మశాస్త్రం అనగా ధర్మశాస్త్రం పాపము కాదు, కానీ ధర్మశాస్త్రం వలన పాపం అంటే ఏంటో నిరూపించబడింది కనుక ఆ పాపాన్ని విడిచిపెడితేనే క్రీస్తు నందున్నట్టు రక్షణను మనం పొందగలము అనే సందేశాన్ని ఇందులో మనం చూడగలుగుతాము. సీనాయి వదిలితేనే కనాను చూడగలరు, ధర్మశాస్త్రం వదిలితేనే క్రీస్తును చేరగలరు, పాపాన్ని విడిచిపెడితేనే క్రీస్తునందున్నటువంటి రక్షణను వాళ్ళు పొందగలరు అనే విషయాన్ని అక్కడ ఆ వాక్య భాగం ద్వారా మనమైతే గ్రహించవచ్చు. కనుక ఈ 8 వచనాలలో ఈ 3 ప్రాముఖ్యమైన విషయాలను మనము నేర్చుకుంటాము. వీటిని బట్టి మన జీవితం మందు ఈ సందేశ ప్రకారంగా ఎలా నడుచుకోవాలో దాన్ని గ్రహించిన వారమై ఉన్నాం. అంటే మన ప్రాణం పోతున్నా మన కుటుంబము సత్యములో నడవాలి అనేటువంటి ప్రయత్నం చేసేవారుగా ఉండాలి. నేను క్రీస్తులో ఉన్నానంటే సరిపోదు. మోషేలాగా తాను చనిపోయిన తర్వాత కూడా తన ప్రజలు కనాను ఎలా వెళ్ళాలనుకున్నాడో, ఈ రోజుల్లో మీ కుటుంబంలో కూడా ఈరోజు నేను చనిపోయినా నా కుటుంబం క్రీస్తులో ఉందా? నేను చనిపోయినా నా కుటుంబం ఆదివారం ఆరాధనకి వెళ్తుందా? నేను చనిపోయినా నా కుటుంబం విశ్వాసంగా ఉంటుందా? అలా తయారు చేశామా? మనతో పాటే క్రైస్తవం అంతరించిపోతున్నాం మన ఇంట్లో. మనతో పాటు మన ఇంట్లో వాళ్ళు ప్రార్థన మానేస్తున్నారా? మోషేని జ్ఞాపకం చేసుకోనండి, తను చనిపోయిన ఇశ్రాయేలును మాత్రం నడిపించాడు కనాను దేశానికి. అలాగే తర్వాత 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 తరాలకి మనమే దేవుని వాక్యం నేర్పించాలి. ఇలా అలవాటు మనం చేస్తే వాళ్ళు తర్వాత తరాలకు బోధిస్తారు. ప్రాముఖ్యంగా పాపాన్ని విడిచిపెట్టిన వాడే క్రీస్తునందున రక్షణను చూడగలుగుతాడు, క్రీస్తును చేర్చుకున్న వాడే నిజమైన పరలోకాన్ని కూడా చూడగలుగుతాడనే విషయాన్ని ఈ సందర్భాన్ని పట్టం మనము ముఖ్యంగా ఈ 3 విషయాలు గ్రహించవచ్చు. ఈ ఉదయకాల సమయంలో ఇటువంటి మాటలు మీతో మాట్లాడటానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి సోదరులు రవి గారికి, రాజేష్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు దేవుడు మన హృదయాల్లో ఫలింపచేయనుగాక. ఆమేన్.